Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సో సండే కదా, సండే అంటే ఖచ్చితంగా ఉదయం ఏదో ఒక స్పెషల్ అయితే ఉండాలి. ఇవాళ అయితే గుడ్డు దోశ అయితే వేస్తూ ఉన్నాను. ముందు రోజు దోశ పిండి అదంతా కూడా వేసి పెట్టాను కదా, మీరు చూసారు ముందు వ్లాగ్లో. సో ఆ పిండితోటే ఇవాళ దోశలు అయితే వేస్తున్నాను అనమాట. అందరికీ అయితే పెట్టేశాను. ఇది నా కోసం వేసుకుంటున్న గుడ్డు దోశ. అంటే ముందు వాళ్ళకి పెట్టేశాను అనుకోండి, ఆ తర్వాత నేను కొంచెం స్లోగా అయినా వీడియో తీసుకోవచ్చు కదా, అందుకని చెప్పి ముందు వాళ్ళకైతే పెట్టేశానులేండి. సో దోశ అయితే వేసేసి గుడ్డు పగలగొట్టు వేసి, ఇదేంటంటే వెల్లుల్లి కారం అండి. మామూలుగా ఎర్రకారం వేస్తాను. ఎర్రకారం అంటే కూడా ఏం లేదు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, పచ్చి ఉల్లిపాయ, ఉప్పు కలిపి చేసుకుంటా. కానీ ఇదేంటంటే వెల్లుల్లి కారం అనమాట. వెల్లుల్లిపాయలు, మామూలు మనం వంటల్లో వేసుకునే కారము, సాల్టు, ఆయిల్ కలిపి వెల్లుల్లి కారం చేసి పెట్టుకుంటే అన్నంతో తినడానికి భలే బాగుంటుందండి వెల్లుల్లి కారం. నాకు చాలా ఇష్టం. నోరు ఎప్పుడైనా బాగాలేనప్పుడు వెల్లుల్లి కారంతో అన్నం తింటానమాట. సో ఆ వెల్లుల్లి కారంతో గుడ్డు దోశ ఎంత బాగుందో అండి. అంటే ఆ ఎగ్ స్మెల్ నాకు నచ్చదు మామూలుగా. సో ఈ వెల్లుల్లిపాయ మొత్తం అంతా స్మెల్ అంతా డామినేట్ చేసింది అనమాట. ఎగ్ స్మెల్ ఏం లేకుండా దోశ చాలా బాగుందన్నమాట. సో పిల్లలకైతే ఫస్ట్ చెరుకు ఒక ఎగ్ దోశ అయితే వేశాను పిల్లలకి, మా వారికి. ఆ తర్వాత ప్లెయిన్ దోశలు కూడా చిన్న చిన్నవి అయితే వేసి ఇచ్చాను. పెద్ద వేస్తే తినట్లేదు, అందుకే చిన్న చిన్నవి వేసి ఇచ్చాను. ఆ తర్వాత నేను కూడా టిఫిన్ తినేసి సండే కదా మార్కెట్కి వచ్చాము, నాన్ వెజ్ అది తీసుకుందాం అని చెప్పి. సో ఫస్ట్ అయితే ఇంకా చికెన్, మామూలు చికెను, అలాగే ఇది సొంటం అనమాట. సొంటం కోడి అంటారు, నాటుకోడి కాదు, కానీ టేస్ట్ ఎగ్జాక్ట్ నాటుకోడి లాగే ఉంటుంది. నాటుకోడి అంత కాస్ట్ ఉండదులేండి. ఇప్పుడు మామూలు చికెన్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది, 50 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. ఇప్పుడు మామూలుగా మనం బాయిలర్ కోడి ఉంటుంది కదా, బాయిలర్ కోడి 260 అలా అనుకోండి, ఇది ఇంకొక 50 రూపీస్ అలా ఎక్స్ట్రా ఉంటుంది అంతే. కానీ నాటుకోడి టేస్ట్ లాగానే ఉంటుంది. చాలామంది తెలియక నాటుకోడి అడిగారు. ఇది వరకు మాకు తెలియక ఒకసారి అలాగే అయిందండి, నాటుకోడి అని చెప్పేసి ఈ కోడే ఇచ్చేసారనమాట. అప్పటి నుంచి ఇంక మేము ఎందుకు నాటుకోడి అని ఇదే తెచ్చుకుంటాము. నాటుకోడి తీసుకోవాలి అంటే కొంచెం బాగా తెలిసి ఉండాలి, తెలియకపోతే మాత్రం మోసం చేసేస్తారు. సో మా వారికి ఈ నాన్ వెజ్ కొనడంలో పెద్ద ఎక్స్పర్ట్ అయితే కాదు, ఎందుకంటే ఎప్పుడూ మామయ్య తెచ్చేవారు నాన్ వెజ్. సో దానివల్ల మా వారికి కానీ మా మరిదికి కానీ పెద్దగా తెలియదు అనమాట ఈ నాన్ వెజ్ అది కొనడం. ఇంకా ఫ్రూట్స్ కూడా ఇంత ఏజ్ వచ్చినా వాళ్ళకి ఫ్రూట్స్ కొనడం రాదు, ఎందుకంటే చెప్పాను కదా మామయ్య మార్కెట్ అంతా మామయ్య చేసేవారు. సో మా వారికి కానీ మా మరిదికి, శ్రావణికి కూడా తెలియదు నిజానికి చెప్పాలంటే. సో అందుకే మార్కెట్కి రావాలి అంటే ఖచ్చితంగా నేను మా వారే కలిసి వస్తాము. ఏదైనా కొంచెం పాడైపోయి తెచ్చారంటే మళ్ళీ నేను ఏదైనా అంటానని నువ్వే వచ్చి తెచ్చుకోమ్మ బాబు అంటారనమాట. సరే అని నాన్ వెజ్ తీసుకున్నాము.
రెండు రకాల చికెన్ తీసుకున్నాము. ఇంకా ఫ్రూట్స్ తీసుకుందాం అని చెప్పి రిలయన్స్ దాకా వచ్చామన్నమాట. అక్కడేమో నేను ఈ వాటర్ మిలన్ ఇలా కొట్టి కొట్టి తీసుకుంటుంటే మా వారేమో అలా కామెంట్ చేస్తున్నారు, వచ్చిందమ్మా పెద్ద ఎక్స్పర్ట్ అని చెప్పి. ఎందుకంటే లాస్ట్ టైం తీసుకున్నప్పుడు ఇలాగే ఇలా కొట్టి తీసుకున్నాను అనమాట. అప్పుడు అంటే ఏం లేదండి, ఎందుకంటే అలా కొట్టడం కాయ డొల్లగా ఉంటే పండినట్లు అనమాట. అంటే లోపల రెడ్ కలర్ లో ఉంటది అని నాకు ఒకళ్ళు చెప్పారు. యాక్చువల్గా అది నిజమేనండి. కాయి ఇలా కొట్టినప్పుడు మనకి హాలో సౌండ్ వస్తే ఏ ఫ్రూట్ అయినా సరే పండినట్టే. అంటే కర్బూజా కానీ వాటర్ మిలన్ కొన్ని ఉంటాయి కదా అలాంటివి అనమాట. సో నేను అప్పటి నుంచి అలాగే కొట్టి కొట్టి తీసుకుంటానా. మా వారేమో అలాగే కదా లాస్ట్ టైం కొట్టి కొట్టి తీసుకున్నావు, అదేమో తెల్లగా వచ్చిందనమాట కాయ, ఎర్రగా ఉంటుందని తీసుకుంటే తెల్లగా ఉంది. అప్పటి నుంచి నన్ను అలాగ ఆట పట్టిస్తూ ఉంటారు. సరే అని ఇంకా ఇవి తీసుకున్నానండి, డ్రాగన్ ఫ్రూట్, పప్పాయ, కర్బూజా, అదే మస్క్ మిలన్, వాటర్ మిలన్ ఇవన్నీ తీసుకున్నాను. ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను కదా, డ్రాగన్ ఫ్రూట్ తోటి ఐస్ క్రీమ్ చేసి చూపిస్తాను మీకు. ఎందుకంటే లాస్ట్ టైం నేను బయటికి వెళ్ళినప్పుడు గోవాతో ఐస్ క్రీమ్ తిన్నాను కదా. సో ఇవాళ ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ తోటి ఐస్ క్రీమ్ చేద్దామని ఫిక్స్ అయ్యా. సో ఫ్రూట్స్ అన్ని అక్కడ పెట్టేసి చికెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి సాల్ట్ వేసి పెట్టేశాను. సాల్ట్ వేస్తే ఏమవుద్దంటే చికెన్ అనేది సాఫ్ట్ అయిపోద్ది, మనం వండే టైంకి చికెన్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో సొంటం కోడితోటి ఇవాళ బిర్యానీ చేస్తాను. మీరు అనుకోవచ్చు నిన్నే కదక్క బిర్యానీ తిన్నారు అని. ముందు వీడియోలో మీకు మూంగ్ దాల్ బిర్యానీ చూపించాను కదా, దమ్ బిర్యానీ. సో మా వారు ఏంటంటే నాకు కూడా బిర్యానీ తినాలనిపిస్తుంది అని చెప్పి ఆ chicken biryani చేయమన్నారు. సరే అని చెప్పి ఇంక ఇవాళ అయితే సొంటం కోడితోటి బిర్యానీ అనమాట. అంటే సొంటం కోడి అంటే నాటుకోడిలాగా గట్టిగా ఉంటుంది. సో దాంతో బిర్యానీ, దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇంకా నార్మల్ బాయిలర్ కోడి అయితే మాత్రం సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక వాళ్ళకి ఒకటే చికెన్ అనమాట, ఇంకో చికెన్ పక్క రోజు వండుతాను. సో సాల్ట్ వేసి పక్కన పెట్టేశాను. అదైతే చికెన్ కొంచెం సాఫ్ట్ అవ్వాలి కదా. ఇంక ఈ లోపల నేనైతే dragon fruit ice-cream అయితే చేస్తున్నానండి. రెండు తెచ్చాను కానీ ఒక ఫ్రూట్తోనే చేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను, బాగోకపోతే మళ్ళీ కాయ వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పి ఎందుకు రిస్క్ అని చెప్పి ఒక్క ఫ్రూట్ తోటే చేస్తున్నాను. సో ఒక డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి క్రీమ్ అండి, మామూలు ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, విప్పింగ్ క్రీమ్ కాదు, ఫ్రెష్ క్రీమ్ అనమాట. మనకి బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. సో ఐస్ క్రీమ్ కంటే మెయిన్ ఈ క్రీమే అనమాట. ఒకవేళ మీ దగ్గర క్రీమ్ లేదు అనుకుంటే చిక్కటి పాలు తీసుకొని బాగా మరిగించి అందులో కార్న్ఫ్లోర్ ఒక 2-3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఇలాగా చిక్కగా అవుతుంది అనమాట. సో దాంతో కూడా మనం ఎంచక్క ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. ఇంకొకసారి ఎప్పుడైనా మీకు దాంతో చేసి చూపిస్తాను, అంటే మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే చెప్తున్నా. సో ఇప్పుడు ఏంటంటే నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంది కాబట్టి క్రీమ్ వేసుకున్నాను, ఒక పెద్ద గ్లాస్ అయితే వేసాను. అలాగే ఆ క్రీము పాల వాసన వస్తుంది కదా, సో ఆ స్మెల్ని కొంచెం బ్యాలెన్స్ చేయడానికి ఒక 5 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్, మీరు తినే షుగర్ని బట్టి షుగర్ వేసుకోండి. నేనైతే ఒక కప్పు షుగర్ వేసుకున్నాను, ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ అంత స్వీట్గా అయితే ఏం లేదు, చప్పగా ఉంది అంతే. సో అంతేనండి, ఐస్ క్రీమ్ అయిపోయింది. డ్రాగన్ ఫ్రూటు ఇంకా క్రీము, పంచదార, వెనీలా ఎసెన్స్, మొత్తం ఒక 4 ఇంగ్రీడియంట్స్ అనమాట, అంతే. ఇంకా ఎక్స్ట్రా వేయాల్సిన ఏం లేదు. అవి వేసేసి ఇలాగా మిక్సీలో మిక్స్ చేసేసుకొని అలాగే మనం ఏదైనా బౌల్లో వేసి పెట్టుకోవచ్చు. కాకపోతే లాస్ట్ టైం నేను గోవా ఐస్ క్రీమ్ తీసుకున్నప్పుడు ఆ జామకాయలో పల్పు తీసి ఇలా ఐస్ క్రీమ్ లాగా చేసి మళ్ళీ ఆ జామకాయలోనే స్టఫ్ చేసి అమ్మారనమాట. సో అది ఒక జామకాయ వచ్చేసి 100 రూపీస్. ఆ డ్రాగన్ ఫ్రూట్ అప్పుడు లేదు, డ్రాగన్ ఫ్రూట్ వచ్చి 150 చెప్పారు వాళ్ళు. తీసుకుందాం అనుకుంటే డ్రాగన్ ఫ్రూట్ లేదన్నారు, అందుకని చెప్పేసి ఇంకా గోవా తీసుకొని వచ్చాను. సో గోవా కూడా బాగానే ఉంది. నాకెందుకో ఒకసారి డ్రాగన్ ఫ్రూట్ అయితే ట్రై చేయాలనిపించింది. ఇలా చేసేసి డ్రాగన్ ఫ్రూట్స్లో ఇలా వేసేసి డీప్ ఫ్రీజ్లో పెట్టేసుకుంటే నేను చక్కగా బిర్యానీ తినేసిన తర్వాత చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తినొచ్చు కదా, అందుకని చెప్పి. సో సమ్మర్ అంటే ఇంకా ఇంతే కదండి, ఐస్ క్రీమ్స్, ఆ మిల్క్ షేక్లు, చల్లగా ఏదైనా తాగాలి అన్నట్లు ఉంటుంది. సో ఇంక బిర్యానీ కాబట్టి సో దాంతో ఇలా చల్లగా ఐస్ క్రీమ్ తింటే బాగుంటుందని చెప్పి చేశాను. కాకపోతే ఎక్స్పెరిమెంట్ కాబట్టి ఒక డ్రాగన్ ఫ్రూటే చేశాను. ఇంకో డ్రాగన్ ఫ్రూట్ ఎంచక్కా కట్ చేసుకొని తినేసాములేండి. పిల్లలకి డ్రాగన్ ఫ్రూట్ అంటే బాగా ఇష్టము. కాకపోతే మరీ అది ఒక్కొక్కటి 65 రూపీస్. ఇవాళ కొంచెం తక్కువకి వచ్చింది, మామూలుగా అయితే 80 రూపీస్ ఉంటుంది ఒక డ్రాగన్ ఫ్రూట్. 65 రూపీస్కి తెచ్చాను ఇవాళ, ఒక్కొక్కటి 65 రూపీస్, రెండు తీసుకొచ్చాను అనమాట. ఆ తర్వాత ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా. సో ఈ లోపల చికెన్ అయితే సాఫ్ట్ అయిపోయి ఉంటుంది, 1 అవర్ అలా అయ్యిందిలేండి. ఆ తర్వాత రైస్ కూడా నానబెట్టేసాను, బాస్మతి రైసు. అది కూడా ఖచ్చితంగా బిర్యానీకి బాస్మతి రైస్ నానాలి. ఇప్పుడు చికెన్ని కుక్కర్లో వేసేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, అలాగే ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్. సాల్ట్ నేను ఆల్రెడీ చికెన్లో వేసే ఉన్నాను కాబట్టి సాల్ట్ అనేది చాలా కొంచెం వేసుకున్నాను. ఇలా మొత్తం అంతా మసాలాలన్నీ వేసేసుకొని కలిపేసి అందులో ఒక కప్పు వాటర్ వేసేసి ఒక 4 to 5 whistles పెట్టుకోవాలి. ఎందుకంటే చెప్పాను కదా ఇది నాటుకోడి లాగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది అనమాట. సో కుక్కర్లో పెట్టేస్తే ఒక 4 విజిల్స్ లేదా 5 విజిల్స్ అండి పెట్టేస్తే చికెన్ అనేది బాగా సాఫ్ట్ అయిపోద్ది. ఆ తర్వాత ఇంకా బిర్యానీ చేసుకోవడమే. సో చికెన్ ఉడికే లోపల ఉల్లిపాయలు వేగడానికి టైం పడుతుంది కదా, అందుకని ఉల్లిపాయలు అయితే ఫస్ట్ సిమ్లో పెట్టేస్తే అవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల చికెన్ కూడా ఉడికిపోతుంది కదా. అలాగే రైస్ కూడా ఎలాగో నానబెట్టేసాం కాబట్టి త్వరగా అది కూడా ఉడికిపోతుంది.
ఇంక ఇక్కడైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత హోల్ గరం మసాలా, ఇంకా ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను పెద్దవి. అలాగే ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నానండి. ఇక్కడ నేను 3 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. సో 3 గ్లాసెస్ రైస్కి 150 గ్రామ్స్ ఆయిల్ అయితే చాలు. అదే 150 ml oil, ఒక 2-3 పచ్చిమిరపకాయలు, ఒక 3 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3. ఒక గ్లాస్కి ఒక ఉల్లిపాయ అయితే వేస్తానండి, పెద్ద సైజు ఉల్లిపాయ. నేను ఇక్కడ 3 ఉల్లిపాయలు వేసాను. సో చూసారు కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి అంతా కూడా బాగా ఎర్రగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత ఇక్కడేమో చికెన్ కూడా ఉడికిపోయింది అనమాట. అలాగే రైస్ ఉడికించుకోవడానికి ఎసురు కూడా పెట్టేశాను. సో ఇప్పుడు ఏంటంటే చికెన్ వేసేసాను. ఆ మసాలా వాటర్ అంతా వేస్ట్ అవ్వకుండా కొంచెం వాటర్ కూడా అందులో వేసాను అనమాట. ఆ తర్వాత ఆ చికెన్ అంతా కూడా కుక్ అవ్వాలి. అంటే కుక్ అవ్వడం అంటే ఏం లేదు, జస్ట్ ఆయిల్లో కొంచెం మగ్గాలన్నమాట. ఇంకా ఈ లోపల ఎసురు అక్కడ మరిగిపోతుంది. నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఆ ఎసట్లో వేసేస్తున్నాను. అందులో నేను సాల్ట్ ఆయిల్ వేసానండి ఎసట్లో. అప్పుడైతేనే బియ్యం అనేది అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఇంకా ఈ లోపల చికెన్ మనం ఉల్లిపాయల్లో వేసేసాం కదా, అందులో కొత్తిమీర, పుదీనా, పెరుగు వేసాను. ఇందాక కుక్కర్లోనే పెరుగు కూడా వేసేయాల్సింది, నేను మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, అలాగే పెరుగు అంతా వేసేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా సాల్ట్ సరిపోతే బిర్యానీ బాగుంటుంది. సో ఒకసారి ఉప్పు కారాలు అన్నీ చెక్ చేసేసుకోండి ఈ టైంలో. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు హాఫ్ కుక్ అంటే ఒక 60% కుక్ చేసుకున్న రైస్ అంతా ఇలా వేసేస్తున్నాను. సో దమ్ బిర్యానీ నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి. ఇంకో మెథడ్లో కూడా చేయొచ్చు. సో ఇంకో మెథడ్లో చేస్తే ఏమవుతుందంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు బాగా వస్తుంది. సో ఒక్కొక్కసారి అంటే ఇంకో మెథడ్ ఏంటి అంటే ఉల్లిపాయలు ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకొని చికెన్లో పెరుగు మసాలాలు అన్నీ కలిపేసి ఉడకపెట్టిన రైస్ పైన, అంటే పచ్చి చికెన్ పైననే రైస్ వేసేస్తాము. సో అదొక మెథడ్ ఉంది. కాకపోతే నేను మాత్రం ఎప్పుడు ఇలాగే చేస్తాను, రిస్క్ తీసుకోను ఫుడ్ విషయంలో మాత్రం. ఎందుకంటే పాడైంది అనుకోండి, సో అప్పుడు తినలేం కదా. సో అందుకని నేను మ్యాక్సిమం ఇలాగే చేస్తాను అనమాట. సో ఉడకపెట్టిన రైస్ అంతా పైన వేసేసి అడుగంతా మాడిపోకుండా ఒక్కసారి అలా కలిపి సిమ్లో పెట్టేశాను. ఒక 10 నిమిషాల్లో మనకి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోద్దండి. కంట్రీ చికెన్ అని చెప్పవచ్చు దీన్ని, నాటుకోడి లాంటిదే కదా. సో ఇంకైతే ఇంక మా వాళ్ళు టీవీ తీసుకొని వచ్చి ఇట్లాగా రూమ్లో పెట్టుకొని ఆయన చక్కగా సినిమా వేసుకొని ఏసీలో కూర్చొని చూస్తున్నారు. నేనేమో అక్కడ వంటగదిలో మాడిపోతూ ఉన్నాను. అటొక అడుగు ఇటొక అడుగు అలా వేస్తా ఉన్నాను, అంటే అటు ఇటు తిరుగుతూ చల్లగా. వాళ్ళైతే సినిమా చూస్తూ ఉన్నారు. అమ్మ త్వరగా అమ్మ ఐస్ క్రీమ్ కావాలి అని అడుగుతున్నారు. వాళ్ళైతే బిర్యానీ తినిన తర్వాత ఇస్తాను ఐస్ క్రీమ్ అని చెప్పి అన్నాను. సో ఇదిగోండి 10 మినిట్స్ తర్వాత, అంటే 10 to 15 minutes అయి ఉంటుందండి అంతే. సో రైస్ చూసారు కదా, అంత రైస్ ఎంత బాగా ఇలా ఇలా నించుంది అంటే రైస్ మనకి బాగా ఉడికిపోయిందని అర్థం.
చూస్తున్నారు కదా, ఒక సైడ్ నుంచి తీసుకోవాలి. మొత్తం అంతా కలిపేసాం అనుకోండి, అప్పుడు మొత్తం అంతా మిక్స్ అయిపోయి రైస్ అంతా విరిగిపోద్ది. అప్పుడు చూడడానికి అంత బాగోదు. కాబట్టి సైడ్ నుంచి అడుగున అలా కలుపుతూ తీయాలన్నమాట. అయితే ఇవాళ నేను మసాలా అంత ఎక్కువ అయితే వేయలేదండి. అంటే కారము అవన్నీ కూడా ఎక్కువ వేయలేదు, కొంచెం లైట్గానే వేసానని చెప్పాలి. సో ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ముక్క చూడండి ఎంత ఎర్రగా ఎంత బాగా వచ్చిందో, అసలు చప్పగా లేదు. మామూలుగా అయితే చికెన్ బిర్యానీలో ఆ పీసెస్ అనేవి నేను పెద్దగా తిన్ను. సో ఇక్కడ ఏంటంటే మనం సపరేట్గా చికెన్ అంతా కూడా ఉడికించుకోవడం వల్ల చికెన్లో ఉప్పు కారాలు అన్నీ బాగా పట్టుకొని బాగా ఎర్రగా వేగింది. చికెన్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసాం కదా, సో దానివల్ల చికెన్ బాగా వేగి టేస్ట్ కూడా చాలా బాగుంది. సో తినేసిన తర్వాత ఇంకా ఎప్పుడెప్పుడు ఐస్ క్రీమ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు తినాలా అని వెయిట్ చేస్తున్నారు మా వాళ్ళైతే. సో ఇదిగోండి ఇలా వచ్చిందండి ఐస్ క్రీమ్. సో ఖచ్చితంగా బాగుంటుంది, ఎందుకంటే అందులో మనం క్రీమ్ వేసాం కదా, క్రీమ్ వేస్తే ఖచ్చితంగా బాగుంటుంది. కాకపోతే డ్రాగన్ ఫ్రూట్ ఫ్లేవర్ అయితే పెద్దగా ఏం తెలియలేదండి, సేమ్ వెనీలా ఐస్ క్రీమ్ లాగానే ఉంది. అంటే నాకు అలా అనిపించింది. డ్రాగన్ ఫ్రూట్కి పెద్ద స్మెల్ అయితే ఏమీ ఉండదు కదా, సేమ్ మన బనానా లాగా ఉంటుంది అది టేస్ట్ అయితే. కానీ చూడ్డానికి ఆ కీవీ బనానా రెండు మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది కదా డ్రాగన్ ఫ్రూట్. ఓకే బాగానే ఉంది, అంటే సేమ్ వెనీలా ఐస్ క్రీమ్ లాగానే ఉందండి, కానీ టేస్ట్ బాగుంది. ఆ మొత్తం ఆ వెనీలా ఫ్లేవర్ తోటి ఐస్ క్రీమ్ చాలా బాగుంది. నేనైతే ఒకటి తినేసాను. యాక్చువల్గా తినకూడదు అనుకున్నాను కానీ టేస్ట్ బాగుండేసరికి తినేసాను అనమాట. తినేసి కొంచెంసేపు నిద్రపోయాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, నిద్ర లేచాను. నిద్రపోయి ఇంక లేచి ఇంక మేడ మీదకి అయితే వెళ్ళాలి. ఏంటంటే ఆకుకూరలు వేద్దామని చెప్పేసి ఎప్పుడు అనంగా చాలా రోజుల కిందట నేను ఇది ఉంటుంది కదా కోకోపీట్ తెప్పించాను. సో ఆ కోకోపీట్ని నేను వేద్దామంటే నా వల్ల కావట్లేదండి, ఎందుకంటే మట్టిని నేను కలుపుతుంటే చేతులు నొప్పెట్టేస్తున్నాయి. అందుకే ఇంకా రిస్క్ తీసుకోకూడదు, అలసిపోతున్నానని చెప్పి మా వారికి ఎప్పుడు కుదురుతుందా అని ఇన్ని రోజులు వెయిట్ చేశాను. మొత్తానికి ఇవాళ మా ఆయన్ని బుక్ చేశాను అనమాట, మట్టి కలిపిమని చెప్పాను. మొక్కలు ఎప్పుడైనా వేసుకోవచ్చండి, మట్టి కనుక బాగా మనం కలిపేసాం అనుకోండి, సాయిల్ రెడీగా ఉంటే మొక్కలు ఎప్పుడైనా వేసుకోవచ్చు కదా. సో అందుకని చెప్పి ఇంకా కోకోపీట్ తీసుకొచ్చి మా ఆయనకైతే ఇచ్చాను. అదేంటంటే ఇది 10 kgs black అనమాట. ఈ 10 kgsని ఇలా పెట్టేసి వాటర్ కనుక వేస్తే మనకి చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇది వరకు నేను తెప్పించినప్పుడు బస్తాతో వచ్చింది, ఇలా బ్లాక్ లాగా రాలేదు, మట్టిలాగా బస్తా వచ్చిందనమాట. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇదిగోండి ఇలా వాటర్లో కనుక వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టాము అంటే మనకి మొత్తం అంతా కూడా సాయిల్ లాగా అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఆకుకూరలకి మెయిన్గా కోకోపీట్ ఉంటే ఆకుకూరలు లూజ్ సాయిల్లోనే బాగా పెరుగుతాయండి. వేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో కంపోస్ట్ కలిపాను కానీ ఈ కోకోపీట్ మాత్రం కలపలేదు, చేయి నొప్పి పెడుతుందని ఇంకా అలా ఉంచేసాను. సో మొత్తానికి ఇంక ఇవాళ అయితే మాత్రం మొత్తం అంతా మిక్స్ చేయించాను అనమాట. అయితే హాఫ్ అంటే 5 kgs మట్టి కాదు, 5 kgs cocopeat అయితే కలిపించాను. ఈ మిగతా బ్లాక్ మాత్రం పక్కన పెట్టేశాను, ఎక్కువ అయిపోద్దేమో అని చెప్పి. సో అది పక్కన పెట్టేసి ఇది మొత్తం ఒక 5 kgs ఉంటుందండి. వాటర్లో బాగా ఇలా మిక్స్ చేస్తే మనకి మట్టిలాగా అయిపోతుంది. ఆ తర్వాత దీన్ని కిందేసేసి నార్మల్ మట్టి ఉంటుంది కదా, మామూలు మట్టి, ఇది అలాగే కంపోస్టు మూడు సమానంగా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఆ తర్వాత అందులో విత్తనాలు కనుక వేస్తే చాలా బాగా వస్తాయి. విత్తనాలు అనే కాదండి, మనం ఇంట్లో పెంచుకునే మొక్కలు ఉంటాయి కదా, ఇండోర్ ప్లాంట్స్ కూడా ఈ కోకోపిట్ సాయిల్లో కనుక వేస్తే ఏమవుతాయంటే లూజ్ సాయిల్లో వేస్తే బాగా ఎదుగుతాయి అన్నమాట. మట్టిలో ఒక్కటే వేసామనుకోండి మట్టి గట్టిగా స్ట్రక్ అయిపోతుంది. అదే మనం కోకోపిట్ కలిపాము అంటే చాలా లూజ్గా ఉంటుంది అనమాట సాయిల్. సో అప్పుడు మొక్కలు కూడా చాలా ఈజీగా ఎదుగుతాయి. కొంతమంది అక్క మాకు అసలు సరిగా రావట్లేదు అక్క మొక్క చచ్చిపోతున్నాయి అని నాకు కామెంట్స్ పెడతా ఉంటారు. అంటే నేను కూడా అంత పెద్ద ఎక్స్పర్ట్ అయితే కాదు మొక్కలు పెంచడంలో. సో ఈ మధ్య నేను ఒక 1 year నుంచి బాగా పెంచుతున్నాను కాబట్టి నాకు తెలిసింది ఏంటి అంటే సాయిల్ అనేది బాగా లూజ్గా ఉండాలి, గట్టిగా అణిచిపెట్టి కాకుండా ఇలా కోకోపీట్ వర్మీ కంపోస్ట్ కూడా కొంచెం ఎక్కువ వేయాలి, మట్టే కాకుండా. ఎప్పుడు మూడు సమానంగా తీసుకోవాలండి, కోకోపీట్ కానీ మట్టి కానీ కంపోస్ట్ కానీ, ఈ మూడు సమానంగా తీసుకొని కనుక వేస్తే మొక్కలు చాలా బాగా వస్తాయి అన్నమాట. అవి ఇండోర్ ప్లాంట్స్ అయినా సరే, కాయగూర మొక్కలైనా కానీ, లేదు ఆకుకూరలైనా కానీ. ఇవన్నీ కూడా ఆకుకూరల కోసం నేను రెడీ చేసి పెట్టుకున్నాను. సో వాటన్నిటికీ హోల్స్ ముందే పెట్టేశానులేండి. సో ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా కూడా మా వారు కలిపేస్తే అవన్నీ కూడా టబ్స్లోకి ఎత్తేసి మొత్తం అంతా కూడా క్లీన్ చేసేస్తా ఉన్నాను. నేను ఇంకా విత్తనాలు అవన్నీ కూడా ఖాళీ దొరికినప్పుడు ఇంక నేను వేసుకోవాలి. మెయిన్గా ఈ మట్టి కలపడమే అనమాట పెద్ద టాస్క్. అది అయిపోయింది కాబట్టి ఇంకా నేను ఎప్పుడైనా విత్తనాలు అయితే వేసుకోవచ్చు. సో మొత్తానికి ఇంకా మా సండే ఇలా గడిచిందండి. మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను, ఇక్కడితో అయిపోయింది అనమాట. సో ఇంక వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.